ఈరోజు టూ మినిట్స్లో అయిపోయే స్నాక్ అయితే చూపిస్తున్నా అండి. అదేంటి టూ మినిట్స్లో మ్యాగీ yippee తప్ప మిగిలినవి ఏవి అవ్వవు కదా అనుకుంటున్నారా? ఈరోజు దాంతోనే ఒక స్నాక్ రెసిపీ అయితే చూపిస్తున్నాను. ఫస్ట్ yippee అయితే తీసుకున్నాను నేను. మీరు ఈ ప్లేస్లో మ్యాగీ కూడా తీసుకోవచ్చు. ఫస్ట్ వీటన్నిటిని ఇట్లాగా పప్పు గుత్తితో దంచుకోవాలి, అప్పుడు మొత్తం బాగా క్రష్ అయిపోతాయి. నెక్స్ట్ ఒక బాండి తీసుకొని అందులోకి లైట్గా ఆయిల్ కానీ బటర్ కానీ మన ఇష్టం ఏదైనా వేసుకొని మనము క్రష్ చేసుకున్న yippee ఉంది కదా, అదైతే వేసుకొని లో ఫ్లేమ్లో ఇట్లాగా కొంచెం రెడ్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిపోయిన తర్వాత ఒక గిన్నెలో తీసుకొని ఫ్రై చేసుకున్న పల్లీలు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, టమాటో, అలాగే క్యారెట్, కొంచెం టేస్ట్కి సరిపడినంత సాల్ట్, చాట్ మసాలా, లైట్గా పెప్పర్ పౌడర్ అయితే వేసుకుంటున్నాను నేను. మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చి కానీ కారమైనా వేసుకోవచ్చు. నెక్స్ట్ అలాగే కొంచెం నిమ్మకాయ రసము, మనకి yippeeలో ఒక మసాలా పౌడర్ ఇస్తారు కదా, ఆ మసాలా పౌడరు అన్నీ వేసుకొని ఇట్లా బాగా మిక్స్ అయ్యేటట్టు మిక్స్ చేసుకొని తినేసేయటమే. చాలా క్రంచీగా డిఫరెంట్ టేస్ట్ అయితే ఉందండి. నేనైతే క్యారెట్ కావాలని వేసుకున్నాను, మీరు లేదనుకుంటే అవసరం లేని స్కిప్ చేసుకొని కావాల్సిన వరకు అయితే యాడ్ చేసుకోవచ్చు. evening స్నాక్ కింద భలే ఉందండి. ఈ టేస్ట్ అంతా yippeeని ఫ్రై చేసే దాంట్లోనే ఉంటుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.